మీరు ప్రింట్ చేస్తారు అంటే రాస్తారు, కానీ ఎన్ని ఎన్ని ఉన్నాయి? కనీసం ఐదు నుంచి ఆరు కాలమ్స్ ఉన్నాయి. రైతు పేరు పైన వస్తుంది, కింద ఏ పంట రకం ఉంటుంది, లాట్ నెంబర్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ఎంఆర్పి ఉంటుంది, మీరు వేసే రేట్ ఉంటుంది, కింద డీలర్ సంతకం, ఇటు పక్కన రైతు సంతకం. ఇవన్నీ అయితే అంటే కావాలి, అవుతాయి, ఓపిక ఉండాలి అంతే. మనకు అన్నీ అవుతాయి. రైతు ఎక్కడికి పోడు, రైతు దేనికైనా ఓకే పెడతామంటే సంతకం పెట్టమంటే పెడతాడు, కానీ మీరు ఆ పని చేయించాలి. సో ఖచ్చితంగా ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో కావాలా. నేను ఇచ్చిన సర్క్యులర్ మొత్తం క్లియర్గా చదవండి, అందులో డీటెయిల్గా ఇచ్చాను, ఏం చేయాలో ఏం చేయకూడదో క్లియర్గా ఇచ్చాను. సో అది మాత్రం ఖచ్చితంగా ఫాలో కాండి. అది మీరు నేను ఎప్పుడు వచ్చినా అది చూపించాలి. రేపు ఎవరైనా ఇన్స్పెక్షన్ ఆఫీసర్ వచ్చినా సార్ మాకు రాతపూర్వకంగా ఏఓ గారు ఈ విషయాలు చెప్పారు, క్లియర్గా రాతపూర్వకంగా చెప్పారు అనేది ఈ రెండు మెమోస్ మీ దగ్గర ఉండాలి. ఈ రెండు మెమోస్. ఇంకొకటి, మిర్చి గింజలకు సంబంధించి మీరు జిఓటి టెస్టులు అన్ని జిఓటి రిపోర్ట్స్ అన్నీ ఉండాలి. నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా మీకు ఏ ఇబ్బంది రాకూడదనే చెప్తున్నా. మీరు చేసే వ్యాపారంలో మీ ప్రమేయం ఏముండదు, విత్తనాలు మీరేం తయారు చేయరు, కేవలం మీరు తెచ్చి అమ్ముతూ ఉంటారు. కానీ సమస్య వచ్చినప్పుడు కంపెనీ వాడిదే కాదు, ప్రాబ్లం మీది కూడా అవుతుంది, మీరు కూడా బాధ్యులు అవుతారు. సో ఖచ్చితంగా కరెక్ట్ అయిన సోర్స్ నుంచి తీసుకురండి. ఖచ్చితంగా రైతులకు బిల్లు తీసుకొని బిల్లు ద్వారానే రైతుకు బిల్లు ఇవ్వండి. రైతులకు సీల్డ్ ప్యాకెట్స్, లూజ్ ఎవరు అమ్మకూడదండి. ఏదైనా మీరు పత్తి గింజలు కూడా వాళ్ళకు లూజ్ కావాలన్నా వంద గ్రాము యాభై గ్రాము కావాలన్నా ప్యాకెటే తీసుకోమనండి. ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి కలిసి వచ్చి తీసుకోమనండి, లేకపోతే లేదు. అంతేగాని చింపి లూజు అట్లాంటివి ఇవ్వడానికి లేదు. సీల్డ్ ప్యాకెట్లో సీల్డ్ ప్యాకెట్సే ఇవ్వాలా, డ్యామేజ్ ఇవ్వకూడదు. మీరు కూడా ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ చేసుకోండి, అలా ప్రాబ్లం ఏం లేదు. సో ఖచ్చితంగా బిల్లు ప్రతి రైతుకు మాత్రం ఇష్యూ చేయాలా. ఇష్యూ చేసిన బిల్స్ ఈ రిజిస్టర్లో పన్నెండు కాలం ప్రొఫార్మాలో రాయాలి. సంతకాలు అయితే ఏం లేవు, ఓన్లీ వివరాలు మాత్రమే రాయాలా. రైతు యొక్క వివరాలు, ఏ విత్తనాలు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ చేయాలా. ప్రతిరోజు కూడా ఇవి ఫోటోలు తీసి మేము DO office పంపించాల్సి ఉంటుంది. సో హెడ్ క్వార్టర్లో నేను తీస్తాను ఫొటోసు, గ్రామాలలో మా క్లస్టర్ స్థాయి పరిధిలో ఏఈఓలు తీస్తారు. ఇప్పుడు నయనాల పరిధిలో పద్మావతి లేదా తర్వాత దుర్గామాత, చిన్న నాగారం షాప్కు సుమన్ వస్తాడు. ఎర్రవేలుగూడెం, మేషరాజుపల్లి, కాచికల్, క్రాసు వీటికి మా ఏఈఓ చందన వస్తుంది. ఆలేరు, వావిలాల, నర్సులగూడెం సంబంధించి అక్కడ ఉన్న ఏఈఓ వస్తారు. చిన్న ముప్పారం క్లస్టర్లో చిన్న ముప్పారం ఏఈఓ వస్తారు. మునిలేడు క్లస్టర్ సంబంధించి మునిలేడు ఏఈఓ వచ్చి తీసుకుంటాడు. లోకల్లో మాత్రం నేను తీసి పంపిస్తుంటాము. ఏ రోజుకి ఆ రోజు ఈ ఫోటోలు తీసి పంపించే కార్యక్రమం ఉంటుంది. సో నెగ్లిజెన్స్ అనేది మాత్రం పనికిరాదండి. దీన్ని సీరియస్గా తీసుకొని మీరు అమ్మి ఏ రోజు అమ్మితే ఆ రోజు ఒక రైతుకు అమ్మితే ఒక రైతుకు, వంద మంది రైతులు అమ్మితే వంద రైతు మంది రైతులే అప్డేట్ చేయాల్సిందే. సో మీరు మనిషిని పెట్టుకుంటారా, మీరే రాస్తారా, అది మీ ఇష్టం. ఈ రిజిస్టర్ మాత్రం ఎవ్రీడే అప్డేట్ చేయాల్సిందే. మీరు ఎంక్వైరీ చేయొచ్చు, ఆ పక్క మండలం రాస్తా అంటే ఈ పక్క, అదంతా మనకు అనవసరం. మాకు క్లియర్గా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. మీకు గ్రూప్లో మెమో కూడా పెట్టినా, ఇంకొక మెమో పెట్టినా తెలుసా, నిన్న అది పెట్టాను కానీ మా DO sir issue చేసింది, కమిషనర్ సార్ బేర్ చేసుకొని వాళ్ళు.